ఈరోజు దేవుని మాట లూకా సువార్త పదమూడవ అధ్యాయం పది నుంచి పదమూడు వచనాలు. పదమూడవ వచనం, ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహింపరచెను. విశ్రాంతి దినమున పది నుంచి నేను చెప్తాను. విశ్రాంతి దినమున యేసయ్య సమాజ మందిరంలో బోధిస్తున్నాడు. బోధించినప్పుడు అక్కడ పది పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అక్కడ ఉండెను, అక్కడ ఉందంట. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచాడు. అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి, ఎప్పుడైతే ఒక సమాజ మందిరంలో ఆ స్త్రీ కనిపించిందో, వంగిపోయిన స్త్రీ, ఆమెను చూచి అమ్మా అని పిలిచి, నీ బలహీనతల నుండి నువ్వు స్వస్థత పొంది ఉన్నావని దేవుడు ఆమెతో చెప్పాడు. చెప్పడమే కాకుండా ఆయన హస్తాలను ఆమె మీద ఉంచాడు. ఆయన చేతులు ఎప్పుడైతే ఆమె మీద ఉంచాడో వెంటనే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహింపరిచింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చూసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, ప్రతి సమస్య నుంచి విడుదల కలిగజేసే దేవుడు. చూసే దేవుడు పట్టించుకోకుండా వదిలివేసే దేవుడు కాదు. చూసి ఆ సమస్యను పరిష్కరించగల సమర్థుడు మన యేసయ్య. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతుంది, దయ్యం పట్టి ఏ చాలా ఇబ్బంది పడుతుంది, బలహీనపరచబడుతుంది. అంత మాత్రమే కాకుండా నడవలేని స్థితిలో ఉంది, ఆమె నడుము వంగిపోయి ఉంది. దేవుడు ఎలా పిలిచాడు? ఏమని పిలిచాడు? అమ్మా అని పిలిచాడు. మనం ఎంతోమందిని చూస్తాము, మనము పట్టించుకుంటామా? పట్టించుకోము. అయితే దేవుడైతే చూసి పట్టించుకోకుండా ఉండే దేవుడు కాదు. ఆయన చూశాడు అంటే ఆక ఆయన కనుదృష్టి ఎప్పుడైతే పడి పడిందో ఆమెను స్వస్థపరిచి నడవలేని స్థితిలో ఉన్న ఆవిడ్ని నిలవబెట్టి చక్కగా నిలబడేలా చేసి పంపించాడు.
ఆమె యొక్క బలహీనతలను తీసివేశాడు. మరి నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్న దేవుడు, ఆయన మాట తప్పని దేవుడు, మార్పు లేని దేవుడు. అప్పుడున్న దేవుడు ఇప్పుడు లేడా? ఇప్పుడు కూడా ఉన్నాడు. మరి నిన్ను చూస్తున్న దేవుడు నీ యొక్క సమస్యల నుంచి విడుదల కలుగజేసే దేవుడు కాదా? కలుగజేసే దేవుడు. నేను చూ ఎప్పుడైతే నేను చూశాడో నీ యొక్క సమస్యలు మొత్తం సమస్యలను మొత్తం పరిష్కరించి నిన్ను నిలవబెట్టే దేవుడు, ఉన్నత స్థితిలో నిలవబెట్టే దేవుడు యేసయ్య. ఆయన ఎంతో కృపగల దేవుడు. వంగిపోయిన అనుభవాలు, వంగిపోయిన పరిస్థితులు, వంగిపోయిన వంగిపోయిన లాంటి సమస్యలు ఎన్నైనా ఉండవచ్చు, కానీ వాటిని మొత్తాన్ని తొలగించే సమర్థుడు మన యేసయ్య. మరి మనము ఎక్కడ కనపడాలి? ఆమె ఆ స్త్రీ ఎక్కడ కనపడింది? వంగిపోయిన స్త్రీ సమాజ మందిరంలో బోధించినప్పుడు కనిపించింది. మరి మనం కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి. అదృశ్యమైన తండ్రి మనల్ని చూస్తాడు యేసయ్య. మరి మనం ఆయన కంటికి కనిపించేలా మనం ఉండాలి. ఉంటే సమస్త విధమైన సమస్యలు తొలగిపోయి చక్కగా చక్కని త్రోవలో నడిపిస్తూ చక్కగా నిలవబెట్టే దేవుడు ఆయన యేసయ్య. మరి మనము ఆయన త్రోవలో నడుస్తూ ఆయన ఎదుట మనం కనబడితే మన జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మనం కూడా స్త్రీలాగా నిలవబడే పరిస్థితులు, ఏ యొక్క సమస్యలు అయితే మనల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ సమస్యలు తొలగిపోయి మనము సంతోషభరితులం అవుతాము. దేవుని వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, ఆ స్త్రీ నడుము వంగిపోయి ప్రభా నిలవబడలేని పరిస్థితిలో ఉన్న ఆ స్త్రీని ప్రభా నాయన నువ్వు చూసావయ్యా, చూసి అమ్మా అని పిలిచావు తండ్రి. నీ చేతులు ఉంచావయ్యా, విడిపించావు బలహీనతల నుండి. తండ్రి నువ్వెంతో కృపగల దేవుడు అయ్యా, జాలిగల దేవుడు అయ్యా. నీ హస్తాల్లో స్వస్థత ఉందయ్యా తండ్రి. ఎప్పుడైతే ప్రభా నాయన నీ సన్నిధిలో కనబడతామో తండ్రి నాయన, నువ్వు వదిలే దేవుడు కాదయ్యా, బాగుపరిచే దేవుడు అయ్యా, సమస్యల నుంచి విడిపించే దేవుడు అయ్యా, గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ప్రభా నాయన నీ మేళ్లతో నింపుతూ మీ ఆశీర్వాదాలు కుమ్మరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి కుటుంబాన్ని ప్రభా నాయన నీ దయగల హస్తాల్లో భద్రపరచండి అయ్యా. ప్రతి సమస్యను తొలగించి ప్రభా అభివృద్ధి బాటలో పయనింపజేయండి అయ్యా. ఈ సహాయం కోరుకుంటున్న ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.